ఏదో తెలుసో తెలియక మగపిల్లడు పుడతాడమ్మా అన్నాం, ఆడపిల్ల పుట్టింది ఏమనుకుంటారు అప్పుడు? చాలా మంది ఏమంటారంటే మగపిల్ల కానీ ఆడపిల్ల అంటే బొమ్మ బుక్కు పైన చేసిన తర్వాత ఏదో ఒకటి పడుతుంది కంపల్సరీ. ఎలాగో ఆడపిల్ల పుట్టిన తర్వాత మగ కుర్రోడు పుట్టాలని ప్రతి ఒక్కరు అనుకుంటారండి. మరి ఇద్దరు ఆడపిల్ల పుట్టిస్తే వాళ్ళిద్దరూ సరిపోక మగపిల్లడి కోసం చూస్తారు. ముగ్గురు ఆడపిల్ల పుట్టిస్తే ఏం చేయలేమండి. కాంట్లు వస్తే, రెడ్లు వస్తే, రాజులు వస్తే, ఒక మగ కుర్రాడు ఉంటే, ఒక ఆడపిల్ల ఉంటే 10 మంది మగవాళ్ళు ఉంటున్నారు. తిరిగి కట్నం ఇప్పుడు ఇంతకుముందు అయితే ఎంత ఇస్తామని అడిగే రోజులు పోయాయి. ఇప్పుడు అమ్మాయి పైన ఎంత ఎడుతున్నామని అడుగుతారు. మీరు చాలా అదృష్టవంతులండి. యోసేపు గారు అయితే చాలా దురదృష్టవంతులు, ముగ్గురు మగవాళ్ళు తిరిగి ఆడికి ఉన్నాయన్నీ ఇస్తే కానీ పెళ్లి చేసుకోరు. అలాంటి రోజులు వచ్చాయండి. ఆడపిల్ల అయినా మగపిల్ల అయినా దేవుడిచ్చి గర్భఫలం కాబట్టి దయచేసి ఏం పాడు చింత చెందకండి. నిజంగా సంతోషించవలసిన విషయం ఏంటంటే ఆయన ఇచ్చాడు అని ఎలా చెప్పగలమైతే మనిషి మనిషిని తయారు చేయలేడండి. ఇప్పుడు ప్రసాద్ పద్మ కలయిక ద్వారాగా కుమారుడు వచ్చాడు. వారు మరి రంగు మార్చేసుకోవచ్చు కదా. ఏమో ప్రసాద్, మీ అబ్బాయి రంగు మార్చేసుకోవచ్చు కదా. ఏంటి మీ అల్లుడు ఏంటండి? సరే, ఏదైనా ప్రార్థన పెట్టుకున్నప్పుడు చెప్పుకున్న వాళ్ళు ఉండరు, వాళ్ళందరూ కింద ఉంటారు, మన పైన ఉంటారు. ఏంటంటే రంగు చూసారా, దేవుడు పెయింటర్ అండి. కొంతమంది నల్లగేస్తాడు, కొంతమంది ఎర్రగేస్తాడు, కొంతమంది తెలుపుగేస్తాడు. ఆయన వేసిన రంగు ఎవరు మార్చలేరు. ఏ రంగు అయినా సరే ఆయన కోరుకున్నది ఏంటంటే క్యారెక్టర్ కోరుకుంటున్నాడు. మనమేమో అందంగా తెల్లగా ఉన్నది, తెల్లగా ఉన్న వాళ్ళని లైక్ చేస్తాం. కానీ ఆయన మనస్ఫూర్తిగా కోరుకునేది ఏమనంటే తన భక్తులు వారిని లైక్ చేస్తాడు. రంగులు ఏమీ లేదు, అందంలో ఏమీ లేదు, క్యారెక్టర్. అందుకే అంటున్నాడు దేవుడు దేవుడిగా ఎందుకు కొలాలంటే మనం ఎవరైనా ఏ ప్రార్థన ఎవరు పెట్టుకోరండి. ఎందుకంటే హిందువుల్లో కానీ ముస్లిమ్స్లో కానీ పెట్టుకోరు. ప్రతి విషయంలోనూ కూడా దేవుడు మనల్ని ఏం చేయమనంటే స్తుతించమన్నాడు. ఆయన చేసిన ఉపకారాలు దేన్ని కూడా మరువద్దన్నాడు. మనకి ఏది జరిగినా, అది కష్టమైనా నష్టమైనా సంతోషమైనా బాధ అయినా సంఘస్థులు పిలిపించుకొని షేర్ చేసుకొని ప్రార్థనాపూర్వకంగా జరిపించుకుంటారు. ఇప్పుడు ఉయ్యాల్లో వేసారు బాబు. ఆ ఉయ్యాల్లో వేసిన బాబు ఒక బిల్లాడలా తయారవ్వాలన్న ఉగ్రవాది, ఒక మహాత్మా గాంధీ, దేశాన్ని స్వాతంత్రం తెచ్చిన మహాత్మా గాంధీ ఎవరన్నా దేవుడు కుమారుడు యేసుక్రీస్తులా తయారవ్వాలన్నా ఎవరి కారణం దానికి?
తల్లిదండ్రులే కారణం. బిన్ లాడెన్ పుట్టినప్పుడు అలా లేడండి. దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టిస్తున్నాడు. వారి వివిధ తంత్రములు కల్పించుకుని పాడైపోతున్నారు. కానీ ఏ పిల్లోడు కానీ ఏ పిల్ల కానీ ఎప్పుడు కూడా ఉగ్రవాదిగా పుట్టదు, ఉగ్రవాదిగా పుట్టడు. ఎందుకంటే లోకం ఉందని పాపం లోకంలోకి వెళ్ళి ప్రభావితం అయిపోయి ఏం చేశారంటే అలా మారిపోతారు. కాబట్టి పిల్లలు బాగా పెంచాలని అనుకుంటే సరిపోదు, మనము కూడా దేవుళ్ళో ఉండాలి. ఇప్పుడు నిజంగా మీరు వెళ్తున్నప్పుడు చూడండి, ఒక ఆవు వెనకాల దూడ వెళ్తుంది. అవును, ఎప్పుడైనా చూస్తారు ముందు దూడ వెళ్తుందా ఆవు వెళ్తుందా? ఆడు చూసినప్పుడు తెలుసుకోండి, కోడి పిల్లలు కోడి వెళ్ళిన తర్వాత పిల్లలన్నీ కూడా ఎలా వెళ్తాయి? ఎందుకు వెళ్తాయి? తల్లి తండ్రి ఎలాగైతే వెళ్ళాయో పిల్లలు కూడా అలాగే వెళ్తాయి. ఈ చూసినప్పుడల్లా మనం గుర్తించుకోవాలి, తల్లిదండ్రులుగా మనం దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటే మనం ప్రార్థన చేయండి అని చెప్పేసి మనం ప్రార్థన చేయం. మన పిల్లల్ని చదివి బైబిల్ చదవమంటాం, మనం చదవం. వాళ్ళు స్కూల్కి వెళ్ళమంటాం, అది ఒకటి మాత్రం ఆ విషయంలో మాత్రం ముందుకుంటాం. ఎందుకంటే వాళ్ళు డబ్బులు ఇచ్చి కడతారు కదా. అలాగే సంఘాన్ని మాత్రం తీసుకొచ్చే విషయంలో మనం ఉండం. ఏదైతే కావాలనుకున్నాడో దేవుడు అది మానేసాం. గర్భఫలం ఇచ్చాడు, కానీ తనకు అనుకూలంగా రిటర్న్ ఇవ్వాలి. మనం రిటర్న్ గిఫ్ట్ ఏంటంటే, ఇప్పుడు గేదెలు కానీ ఆవులు కానీ కోళ్ళు కానీ పెంచుకున్న తర్వాత ఈత పాలు అంటారు. ఇచ్చిన తర్వాత మళ్ళీ అది ఏం చేస్తారంటే అది అభివృద్ధి చెందిన తర్వాత ఆయనకి ఇవ్వాలి మళ్ళీ. అప్పుడు ఇస్తే దానికి అందులో వాళ్ళు ప్రతిఫలంగా మనకి ఇస్తాడు. అలాగే దేవుడు గర్భఫలాన్ని భూమి మీద తల్లిదండ్రులుగా ఉన్నప్పుడు మనం పంపించి పెంచి పెద్ద చేసి పరిశుద్ధంగా నిర్దోషంగా తన దగ్గరికి మళ్ళీ పంపించాలి. అది తల్లిదండ్రుల బాధ్యత. ఆ బాధ్యత మనం అందరం కూడా నెరవేర్చగలిగితే తప్పనిసరిగా దేవుడు సంతోషిస్తాడు. మీరు పుట్టినందుకు, మీ కుమారులు కుమార్తెలు పుట్టినందుకు కూడా దేవుడు సంతోషిస్తాడు. స్త్రీ గర్భమందు పుట్టిన కుమారుని మర్చిపోతా మర్చిపోతా ఏమ్మా పద్మ, ఎప్పుడైనా వాళ్ళ అమ్మ పడుకున్నప్పుడు కుమారుని మర్చిపోతా మర్చిపోతా మర్చిపోతా. ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ మర్చిపోతారు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే నేను మర్చిపోను అంటున్నాడు. ఇప్పుడు మర్చిపోనని పట్టుకోవాలి మనం. ఎప్పటివరకు ఎత్తుకుంటుంది పద్మ కుమారుని? 5, 6. మరి దేవుడు ఎప్పటి వరకు ఎత్తుకుంటాడు? ముదిమి వచ్చే వరకు ముసలిదానం అయిపోయి వణుకుతుంటే కర్ర ఇచ్చుకొని అప్పటి వరకు ఎత్తుకుంటాడు. సరే, దేవుడు ఎత్తుకునేవాడు ఆయన పక్కన పెట్టాం, తల్లిదండ్రులు ఎక్కువ నమ్ముకుంటాం. కానీ నిజానికి దేవుడు నమ్మాలంటే ఫస్ట్ ప్రయారిటీ ఎప్పుడు ఎప్పుడు కోరుకున్నాడంటే దేవుడు, దేవుడు తర్వాత తల్లిదండ్రులు. ఈ లోకం ఏం చేసిందంటే తల్లిదండ్రులే దైవాలు అంటుంది, మాస్టర్లే దైవాలు అంటుంది, టీచర్లు దైవాలు అంటుంది, విద్య నేర్పిన దైవాలు అంటుంది. కానీ ఫస్ట్ ప్లేస్ ఎవరికి కావాలంటే దేవుడికి ఇవ్వాలి. దేవుడే గర్భఫలం ఇవ్వకపోతే పద్మకి కుమారుడు ఎలా పుడతాడు?
అట్టి పరిస్థితులు కాదు. అందుకే ఫస్ట్ ప్రయారిటీ దేవుడికి ఇవ్వాలి. దేవుడికి ఇచ్చిన తర్వాతే సమస్తం కూడా ఆయనే తయారు చేసాడు, ఆయనే రూపించాడు, ఆయనే పెంచి పోషిస్తున్నాడు. కాబట్టి మనం అందరం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఎన్ని ప్రార్థనలకు వచ్చినా, ఎన్ని వాక్యాలు చెప్పినా మన దేవుని యందు భయభక్తులు కలిగి ఈ భూమి మీద ఉన్నంత కాలం పరిశుద్ధంగా నిర్దోషంగా బ్రతికి దేవుడు ఉన్న లోకానికి మనందరం చేరుకోవాలి. అదే బైబిల్ చెప్తున్న సత్యం. ఒక యేసుక్రీస్తు అయితే ఎలాగే 33.5 సంవత్సరాలు వచ్చి ఎక్కడ కూడా భూమి మీద ఎప్పుడూ ఆశపడలేదండి. ఆయన నిరంతరం తండ్రి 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 అనుకుంటూ తన చివరి శ్వాస విడిచిపెట్టే వరకు కూడా తన రక్తాన్ని అంతా కార్చి తన పిల్లల్ని అందరినీ దగ్గర తీర్చాలనేది ఆయన టార్గెట్. ఆయన తర్వాత మనం వచ్చాం. మనము కూడా నిరంతరం అనేక మంది సువార్త చెప్పుతూ, అనేక మంది దేవుని వైపు తిప్పుతూ, మనం నడుచుకుంటూ మనల్ని చూసి మారేవాళ్ళుగా ఉండాలి. సో పేరు పెట్టుకుంటారు చాలామంది, మరి పేరుకి తగ్గట్టు జీవితము బ్రతకకపోతే ఎవరికి నామం చెప్పండి? దేవుని నామానికి. మీ వల్లే నా వల్లే దేవుని నామానికి అవమానం. అలా బతకూడదు. నన్ను చూసినప్పుడు నిన్ను చూసినప్పుడు ఒక యేసు ప్రభులాగా మరియలాగా మనందరం బ్రతకగలిగితే ఆటోమేటిక్గా చేంజ్ అయిపోతారండి జనాలు. నిజంగా నీ సత్ప్రవర్తన చూసి ఆటోమేటిక్గా చేంజ్ అయిపోతారు. ముందుగా మనం అలా బ్రతకడం నేర్చుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా ఈ లోకం ఎప్పుడూ కూడా మారిపోద్ది. 350 కోట్ల మంది ఉన్నాం, 800 కోట్లు ఉన్నారు. ఆటోమేటిక్గా ఒకళ్ళు ఇద్దరికి చెప్పినా, ఇద్దరు ఒకళ్ళు చెప్పినా ఆటోమేటిక్గా అయిపోతుంది. ఎందుకు అవ్వట్లేదంటే మనం సరిగ్గా పెరగట్లేదు, మన పిల్లల్ని కూడా మనం సరిగ్గా పెంచుకోలేకపోతున్నాం. కాబట్టి వీలున్న మట్టుకు చిన్న పిల్లలు ఉన్నప్పుడు చిన్న కుండీలో ఉన్న మొక్క లాంటిది అనమాట. గిఫ్ట్లో పెట్టిన మొక్క లాంటిది. కబోర్డ్లో పెడితే కబోర్డ్లో ఉంటుంది, బయట పెడితే బయట ఉంటుంది, ఇదిలో పెడితే ఇదిలో ఉంటుంది. అదే ఒక నాటిన మొక్క ఉందనుకోండి, ఏ వేప చెట్టు అవ్వచ్చు, మర్రి చెట్టు అవ్వచ్చు, రావి చెట్టు అవ్వచ్చు, అవుద్దా? దాన్ని తీసుకెళ్ళి వేరే దగ్గర అవుతుందా? అవ్వదు. అందుకే జాగ్రత్తగా చిన్న పిల్లలు ఉన్నప్పుడే దేవుడి వాక్యాన్ని మనం నేర్పామనుకోండి, వాడు పెద్దవాడైనప్పుడు తొలగిపోడు. తొలగిపోకుండా ఉండాలంటే మనం తొలగకుండా ఉండాలి, వాళ్ళు తొలగిపోకుండా చూసుకోవాలి. భార్యలు ఇంకా పెళ్ళిళ్ళు చేసుకోవాలని ఉండవలసిన వాళ్ళు ఉన్నారు. వారందరూ కూడా వివాహ విషయంలో చాలా మంచి నిర్ణయాలు తీసుకొని మంచి దేవుణ్ణి నమ్ముకున్న పిల్లల్ని చేసుకుని వారి కలయిక వల్ల ఒక సమూయేలులాగా, ఒక ఎస్తేరులాగా, ఒక యోబులాగా మంచి మంచి భక్తులు పరులు ఎక్కడి నుంచో రారండి. మనం తయారులోనే ఉంటుంది అసలు విషయం అది. ఇంకా పాత భక్తులు తిరిగి రారు, మనమే భక్తులుగా మనల్ని ప్రొవైడ్ చేయాలి. ఈ దేశంలోకి, రాష్ట్రంలోకి, మనం జిల్లాలోకి వదలాలి. మనం తయారవ్వాలి, మన పిల్లలు కూడా అలా తయారు చేయాలి. అన్న చూసారు ఎంత బాగుంటుందండి అన్న జీవితం. పిల్లలు లేనప్పుడు ఎంత ఏడ్చింది, ఎవరిని ఆశ్రయించింది, దేవుని సన్నిధిలో పోయింది, ఏడ్చింది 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 ఏడ్చింది. ఏడ్చి ఒక పిల్లోడిని ఇస్తే అన్న పిల్లోడిని అడిగింది. నిజంగా పిల్లోడిని ఇచ్చాడు దేవుడు. ఇస్తే ఏం చేస్తున్నాడు?
నాజీరు చేసి చక్కగా వదిలేస్తాను. అలాగే ఇచ్చింది ప్రకారం పాలు విడిచిన తర్వాత ఇచ్చింది దేవుని సన్నిధిలో వదిలేసింది. ఎక్కడ అతను ఎలా పెరిగాడు? లోకంలో ఉంటే లోకంలో ఉంటుంటాడు. నిజంగా సమూయేలు చూస్తే ఒక ప్రవక్త, ఒక దీర్ఘదర్శి, ఒక న్యాయాధిపతి, ఇలా మంచి మంచి బిరుదులు ఉన్నాయి ఆయనకి. ఆయన క్యారెక్టర్లో ఎక్కడ మచ్చలని ఏమీ లేదు. కానీ తన పుట్టిన పిల్లల కుమారులు ఉన్నారు చూసారా, వాళ్ళు లంచగొండ అయిపోయారు. సరే, సమూయేలు పెరిగాడు, జాగ్రత్త కలిగించండి. సమూయేలు పెరిగాడు, కానీ సమూయేలు పిల్లలు చూడండి దుర్మార్గులు. మీకు ఎప్పుడైనా ఆలోచించారా? ఏలీకు ఏడి చూడండి, వాళ్ళ కొడుకులు చూడండి వ్యభిచారులు. ఇలా ఎందుకు అవుతున్నారు? వీళ్ళు పెరిగినా వాళ్ళ పిల్లలు సరిగ్గా పెంచలేకపోయారు. నేను అదే కోరుకుంటున్నాను ఎప్పుడు కూడా. మనం మీకు ఒక అవకాశం ఉంది. పెద్దలు అయిపోయిన పిల్లలు ఏం చేయలేము, తిరగబడితే తిరగబడిపోతున్నారు, వాళ్ళకి ఏం చెప్పలేము. చిన్న పిల్లలు ఉన్నప్పుడే జాగ్రత్తగా మీ దేవుని వైపు తిప్పుకుంటూ మీరు దేవుని వైపు ఉంటూ నడుచుకున్నారనుకోండి, చాలా బాగుంటుంది. ఓకే, మరి ఈ కార్యక్రమాన్ని ఏం చెప్తారా మంగారు? ఓకే అండి, మీ అందరికి కూడా ప్రేమ ఏర్పాటు చేశారు. చక్కగా భోజనం చేసి ఎవరైనా చూడలేని ఉంటే కింద కుమారుడు ఉన్నాడు, ఆ కుమారుడు దగ్గర వెళ్ళి విష్ చేసి అందరూ వెళ్ళవలసిందిగా కోరుచున్నాను. ముగింపు ప్రార్థన మా మధ్య విజయ్ కుమార్ గారు చేస్తారు. అందరూ లేచి నిలబడితే ముగింపు ప్రార్థన చేసుకుని వెళ్ళిపోతాడు.
పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపుడా, పరలోకమందున్న మా తండ్రి, మీ పరిశుద్ధ నామానికి వందనాలు దేవా. ఇదిగో తండ్రి ప్రభ, ఈ ఉదయకాల సమయంలో మీ ప్రియులు తండ్రి ప్రభ దుర్గాప్రసాద్ను అలాగే పద్మను మీరు దీవించి ఇచ్చినటువంటి గర్భఫలం తండ్రి కుమారుడు లోకేష్ ఈ శరణ్ బట్టి మీకు వందనాలు తండ్రి. కుమారుడికి చక్కని ఆరోగ్యమును ఆయుష్ను మీరు అనుగ్రహించి తండ్రి, తల్లిదండ్రులు ఇద్దరు కూడా సన్నిధానంలో ఉంటూ తండ్రి ప్రభ, అలాగే కుమారుని కుమార్తెను చక్కగా జ్ఞానంలో పెంచేటట్లుగా తల్లిదండ్రులకు మంచి జ్ఞానం అనుగ్రహించండి తండ్రి. ఇంకా తండ్రి ఇంతవరకు తండ్రి మీ పిల్లలు అనేకమైన మాటలు విన్నారు తండ్రి. మా గర్భాలను పుట్టిన పిల్లల్ని కూడా తండ్రి ప్రభ మీ కొరకు పెంచాలని, వారిని ఇట్టి రీతిగానే దేవుళ్ళు నడిపించాలని తండ్రి ఎన్నో మాటలు మేము విన్నాం నాయన. విన్న మాటలను బట్టి తండ్రి ప్రభ మాకు కలిగినటువంటి బిడ్డలను కూడా చక్కగా నీ సన్నిధానంలో పెంచేటట్లుగా సహాయం చేయండి. అలాగే నాయన మరి సంఘాన్ని ప్రేమించి మరి మీ ప్రియులు ఏర్పాటు చేసినట్టు విందులో కూడా తండ్రి మీరు ఉండి తండ్రి అందరికీ సక్రమంగా సరిపోయేటట్లుగా మీరు సహాయం చేయండి. మరి యొక్క కుటుంబానికి కృతజ్ఞ కూడిని ఏర్పాటు చేసుకున్నటువంటి కుటుంబానికి ఆశీర్వాదం మీరు అనుగ్రహించమని తండ్రి ప్రభ. తండ్రి భోజనం అయిన తర్వాత తండ్రి ఎవరి గృహాలకు వాళ్ళు వెళ్తుండగా క్షేమంగా వాళ్ళ గృహాలు చేరేటట్లుగా సహాయం చేయమని యేసునామమున ప్రార్థన వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సకల పరిశుద్ధులకు సదాకాలం తోడి నడిపించును గాక. ఆమేన్.
మీ అందరికీ వందనాలమ్మా. బాబు టేబుల్ ఉంటుంది చూడు చిన్న ఇదిగో.